నమస్కారం, VDigital News కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. కూటమికి ఓటమి ఖాయం. జూన్ నాలుగున ఏపీలో వైసీపీ సునామీ తప్పదు. మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి వెల్లడి. స్ట్రాంగ్ రూముల వద్ద పటిష్ట భద్రతా ప్రమాణాలు పాటించాలి, అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం. భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించడమే ప్రధాన లక్ష్యం. సింహాద్రికి తొలి ఏసీ విద్యుత్ బస్సును ప్రారంభించిన అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు. ఏపీలో ఎన్నికల తర్వాత గొడవలు, ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో అందరికీ తెలుసునని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ వెల్లడి. ఏపీలో జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసేందుకు ఓటర్లు పోటెత్తారని వైసీపీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి అన్నారు. ఆమె తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ జూన్ నాలుగున ఏపీ ప్రజలు వైసీపీ సునామీని చూస్తారన్నారు. తన వదిన పురంధేశ్వరితో కలిసి చంద్రబాబు ఎన్ని కుట్రలు చేసినా ఏపీ ప్రజలు జగన్ వెంటే ఉంటారని, ఈ ఎన్నికల్లో ఓడిపోతున్నామని అక్కస్తోనే టీడీపీ నేతలు దాడులకు పాల్పడుతున్నారని ఆమె ఆరోపించారు. వైసీపీకి మద్దతు పలికిందని నర్సీపట్నంలోని ధర్మసాగరంలో అయ్యన్న పాత్రుడు రాజకుమార్ అనే మహిళ మరో వృద్ధురాలపై క్రూరంగా దాడులకు ప్రేరేపించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ అంటే తెలుగు డెకాయిట్స్ పార్టీ అని, తెలుగు దండుపాళ్యం పార్టీ అంటూ ఎద్దేవా చేశారు. మరో ముప్పై ఏళ్లు సీఎంగా జగన్ కొనసాగాలని మహిళలంతా కోరుకుంటున్నారన్నారు.
పోటెత్తి ఓటింగ్ శాతం కూడా ఈరోజు పెరిగిన పరిస్థితి మనం చూసాము. అలాగే తీసుకుంటే జగనన్న ఒక మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా మహిళల్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థానంలో కూర్చోపెట్టడానికి ఎంతగానో కృషి చేశారు. మహిళల రక్షణ కోసం పెద్దపీట వేస్తూ తన పరిపాలన సాగించిన విషయం చూశారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఒక అన్నలా, ఒక తమ్ముళ్ళ, ఒక కొడుకులా జగనన్నని భావించి జగనన్నని ప్రభుత్వాన్ని మళ్ళీ కొనసాగించుకోవాలని బలంగా నమ్ముతూ ఈరోజు ఓటేయడం జరిగింది. అసలు జగనన్న సునామీ సృష్టించబోతూ ఉన్నారు. ఒక ప్రభంజనం ఎలా ఉంటుందో దాన్ని జూన్ నాలుగో తేదీన జరిగే కౌంటింగ్ లో మనం చూడబోతూ ఉన్నాము. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అర్థమైపోయింది, వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోతారు, కూటమి ఓటమి పాలైపోవడం ఖాయం అనే విషయం అర్థమైపోయింది. అసలు జూన్ నాలుగున ఎన్నికలు ఫలితాలు ఎలా ఉంటాయంటే జగనన్న విజయాన్ని దేశం మొత్తం శబాష్ అనిపించేట్టుగా ఉంటుంది. ఖచ్చితంగా అంత చక్కగా ప్రజలు జగనన్నకు మద్దతు తెలియజేయడం జరిగింది. అలాగే తీసుకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అయితే అబద్ధపు హామీలు ఇచ్చారు, కూటమి కట్టారు, అలాగే పురంధరేశ్వరి వదిన పురంధరేశ్వరి గారితో కలిపి ఎస్పీలు మార్చారు, అధికారులు మార్చారు ఎలక్షన్ కమిషన్తో చెప్పి, అలాగే వాళ్ళ ఎల్లో మీడియా ద్వారా అసత్య ప్రచారాలు చేయడం జరిగింది, వాళ్ళ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేయడం జరిగింది. ఎన్ని చేసినా కూడా ప్రజలైతే మాత్రం జగనన్న వెనకే ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి ఎవరు ఓట్లు వేయని పరిస్థితి, ఈ కూటమికి ఎవరు ఓట్లు వేయని పరిస్థితి. వన్ సైడ్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారు. సో అసహనానికి గురైపోతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కూటమి నాయకులు కానీ. ఒక ఫ్రస్ట్రేషన్, ఎలాగూ కూటమి ఓడిపోతుంది అనే విషయం అర్థమైపోయి ఇన్ని చేసినా కూడా గెలవట్లేదు అనే విషయం కూటమి మనుషులకి వాళ్ళ కార్యకర్తలకి అర్థమైపోయి దాడులకి పురుగొల్పుతూ ఉన్నారు. అసలు ఎంత ఘోరం అంటే మొన్న చూసాం నర్సీపట్నంలో ఒక మహిళ మీద దాడి చేయడం, అలాగే కృష్ణా జిల్లాలో, అలాగే పల్నాడు జిల్లాలో, అంటే ఇలాంటి దాడులకి పురుగొల్పుతూ వాళ్ళ అక్కసని వాళ్ళ బాధని ప్రజల మీద, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన ప్రజల మీద తీర్చుకుంటూ ఉన్నారు. అసలు ఇది చాలా దారుణం, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అసలు మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేదా అన్నట్టుగా వీళ్ళు వీళ్ళ ప్రవర్తన ఉంది. ఆ వాళ్ళు అధికారులు మార్చుకున్నారు, వాళ్ళ సపోర్ట్తో ఎన్నో దౌర్జన్యాలు గురి చేయడం జరిగింది. అంటే ఇప్పుడు అధిక అంటే ఎలక్షన్ కోడ్ ఉంది, ఎన్నికల కమిషన్ అధికారంలో ఉంది కాబట్టి ఈ టైంలో ఏమైనా చేసేద్దాం, ప్రజల మీద ఏ దాడులైనా చేసేద్దాం అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు చూస్తూ ఊరుకోరు అనే విషయం గమనించాల్సిందిగా కోరుతున్నాను. మీరు అప్పుడు అధికారంలో ఉండేప్పుడు సరైన పరిపాలన ఇవ్వలేదు కాబట్టే ప్రజలు పంతొమ్మిదిలో మీకు బుద్ధి చెప్పడం జరిగింది. ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పారు. అసలు తెలుగుదేశం పార్టీ అంటే, టీడీపీ అంటే తెలుగుదేశం పార్టీలా లేదు. ఈ రోజు ప్రజల మీద ఈ దాడులను చూస్తూ ఉంటే తెలుగు డెకాయిట్స్ పార్టీలా ఉంది అనేసి ప్రజలు అనుకుంటూ ఉన్నారు. ఒక తెలుగు టీడీపీ అంటే తెలుగు దండుపాల్యం పార్టీలా దాడులు చేస్తూ ఉన్నారు. అలాగే టీడీపీ అంటే తెలుగు దుశ్శాసనుల పార్టీలా మహిళల మీద దాడి చేస్తూ ఉన్నారు. టీడీపీ అంటే తెలుగు దొంగల పార్టీలా మహిళల తాలూకా బంగారు ఆభరణాలు కూడా ఈ దాడుల్లో దోచేసుకుంటూ ఉన్న పరిస్థితి చూసాం. ఒక టీడీపీ అంటే తెలుగు దుర్మార్గుల పార్టీలా ఈరోజు బిహేవ్ చేస్తూ చాలా దుర్మార్గంగా వృద్ధుల మీద కూడా దాడులు చేసే పరిస్థితి మనం చూసాము. అలాగే టీడీపీ అంటే టెర్రరిస్ట్ డెకాయిడ్ పార్టీలా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల మీద చాలా దారుణంగా దాడులు చేస్తూ ఉన్నారు. మేము చాలా తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాము.
కర్నూలు జిల్లా తుగ్గలి మండలం జొన్నగిరిలో బంగారు ఉత్పత్తి కోసం జియో మైసూర్ సర్వీస్ కంపెనీ వేగం పెంచింది. ఈ ఏడాది చివరి నాటికి తవ్వకాలు ప్రారంభించనున్నట్లు సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఈ ప్లాంట్లో కార్యకలాపాలు మొదలైతే ప్రతి సంవత్సరం ఏడు వందల యాభై కిలోల బంగారం వెలికితీసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. బంగారం తవ్వకాల కోసం ఇప్పటికే రెండు వందల కోట్లు ఖర్చు పెట్టినట్లు తెలుస్తోంది. బంగారు ఉత్పత్తి కోసం ప్రస్తుతం రెండు వందల యాభై ఎకరాల భూమి సేకరణ చేసిన జియో మైసూర్ సర్వీసెస్ కంపెనీ ఇప్పటికే అరవై శాతం పనులను పూర్తి చేసింది. చాలా ఏళ్ల అన్వేషణ తర్వాత ఈ ప్రాంతంలోని పదిహేను వందల ఎకరాల్లో బంగారు నిక్షేపాలున్నట్లు గుర్తించారు. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు, అనంతపురం జిల్లాల్లోనూ కొన్ని బంగారు గనులను గుర్తించి అభివృద్ధి చేసే ప్రయత్నాలు కొంతకాలంగా జరుగుతున్నాయి. ఈ గనులను తవ్వేందుకు ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఎన్ఎండిసి లిమిటెడ్ ఆసక్తిగా ఉంది. కొంతకాలం క్రితం ఈ గనులను తమకు అప్పగించాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్ఎండిసి కోరింది. ఈ అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉంది. కర్నూలు జిల్లా జొన్నగిరి గనులతో పాటు ఈ గనులు కూడా అభివృద్ధి చేసిన పక్షంలో ఆంధ్రప్రదేశ్కు బంగారం గనుల రాష్ట్రంగా జాతీయ స్థాయిలో గుర్తింపు వస్తుందని ఏపీ ప్రభుత్వం ఆశిస్తోంది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏపీలో ఎన్నికల అనంతరం గొడవలు జరుగుతున్నాయని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ ఆరోపించారు. రాజమండ్రిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రగిరిలో అభ్యర్థిపైన హత్యా ప్రయత్నం చేశారని అన్నారు. పోలీస్ వ్యవస్థను ఐదేళ్ల కాలంలో నిర్వీర్యం చేయడం వల్లనే గొడవలు జరుగుతున్నాయని విమర్శించారు. ఎన్నికలు ముగిసిన తర్వాత గోదావరి జిల్లాల ప్రాంతాలు ప్రశాంతంగా ఉందన్నారు. ఏపీలో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో అందరికీ తెలుసునని స్పష్టం చేశారు.
ఫోర్ ఫేజ్ పూర్తయినాయి, ఇంకా జరగాల్సి ఉంది. ఏదేమైనా సరే జూన్ నాలుగో తేదీ వరకు మనం అందరం కూడా ఫలితాల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాం. మరి దురదృష్టం ఏమంటే దేశంలో దేశవ్యాప్తంగా నూట నలభై మూడు కోట్ల జనాభాకు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఆయన చేస్తున్న ప్రసంగాలు, ఇస్తున్న ప్రకటనలు చూస్తూ ఉంటే అసలు మన దేశం ఎటువైపు పోతుంది, ప్రపంచవ్యాప్తంగా మన దేశానికి ఉన్న గౌరవ ప్రతిష్టలు ఏ రకంగా మంట కలుస్తున్నాయని మేధావులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి పదేళ్ల కాలంలో ఏనాడు కూడా ప్రజాస్వామ్య విలువలు పాటించలేదు. ఆయన పాటించలేదు అనే దానికి అతిపెద్ద ఉదాహరణ ఏమంటే అటు పార్లమెంట్లో కానీ ఇటు అసెంబ్లీలో కానీ క్వశ్చన్ అవర్ అనేది దానికి ఆత్మ లాంటిది. ఇక్కడ ఎమ్మెల్యేలు, అక్కడ ఎంపీలు క్వశ్చన్ అవర్ని సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది. కానీ ఈ పదేళ్ల కాలంలో Narendra Modi as prime minister ఏ ఒక్కనాడు కూడా క్వశ్చన్కి ఆన్సర్ చేయలేదు.
Not even once, ఒక్క సందర్భంలో కూడా ప్రధాని నరేంద్ర మోడీ సభ్యుల ప్రశ్నలకు ఆన్సర్ చేయలేదు. ప్రభుత్వ అధినేత అయినా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం, మీట్ the ప్రెస్కి అటెండ్ కావడం, తద్వారా తమ అభిప్రాయాలు చెప్పడం అనేది ఆనవాయితీ. కానీ పదేళ్ల కాలంలో నరేంద్ర మోడీ ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా కండక్ట్ చేయలేదు. ఢిల్లీలో కానీ లేదా వేరే ప్రాంతాల్లో కానీ ఎక్కడ కూడా ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా ఆయన పెట్టిన పాపాన పోలే. దీనికంటే ముఖ్యంగా పార్లమెంట్లో ఏమంటే ఒక ఆనవాయితీ, సహజంగా లోక్సభలో సభ్యులందరూ కలిసి స్పీకర్ని ఎన్నుకుంటారు, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ని కూడా ఎన్నుకుంటారు. కానీ ఒక సాంప్రదాయం ఏమంటే డిప్యూటీ స్పీకర్గా ప్రతిపక్షానికి చెందిన వారు ఉంటారు. ప్రతిపక్షం అంటే ఇప్పుడు మెయిన్ ప్రతిపక్షం కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్కు చెందిన లీడరు డిప్యూటీ స్పీకర్గా ఉంటాడు. కానీ ఇవాళ డిప్యూటీ స్పీకర్ కూడా లేకుండా చేశాడు.
అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి శ్రీవారి శేషవస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల అనకాపల్లి బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్తో మీడియాతో మాట్లాడుతూ చాలా రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్లో పోలీసులు తమ డ్యూటీ చేస్తున్నారని భావిస్తున్నట్లు తెలిపారు. గత ఐదేళ్లలో వైసీపీ పార్టీ వైపు పోలీసులు వన్ సైడ్గా పనిచేశారన్నారు. ముఖ్యమంత్రికి కొన్ని బిల్లులు రావాల్సి ఉంది, అందుకే ఐప్యాక్ మీటింగ్లో మేమే వస్తామని అబద్ధాలు చెప్తున్నారన్నారు.
సాధారణ ఎన్నికలు అయిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మీ దయ వల్ల, మీ కృతజ్ఞత వల్ల, మీ ఆశీర్వాదం వల్ల ఆంధ్రప్రదేశ్లో రావణ రాక్షస రాజ్యం పోయి రామరాజ్యం తెచ్చేదానికి మీరు ఆశీర్వదించిన దానికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఆ స్వామిని ఆంధ్రప్రదేశ్లో పీస్ఫుల్గా ప్రతి ఒక్క ఓటరు తన హక్కును ఎయిటీ త్రీ పర్సెంట్ వరకు వినియోగించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మేలు జరిగేదానికి, దుర్మార్గపు పాలన తరిమి కొట్టేదానికి ఆ దేవుడు ఆశీర్వదించడం వల్ల ఆ దేవుడికి మొక్కుబడి ఉండింది, ఈరోజు తీర్చుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు జరుగుతుంది, మంచి పీస్ఫుల్ పాలన జరుగుతుంది. ఎలాంటి గూండాయిజం కానీ, ఎలాంటి రౌడీయిజం కానీ, ఎలాంటి దోపిడీ లేని ప్రభుత్వం తీసుకురావాలని చెప్పేసి ఆ దేవుడిని ప్రార్థించుకున్నాం. ఆంధ్రప్రదేశ్లో పోలీసు వారి డ్యూటీ వారు చేస్తున్నారు మొట్టమొదటిగా చాలా రోజుల తర్వాత. అయినా ఇంకా కొంతమంది ఆఫీసర్లు ఇంకా పాత వాసనలోనే ఉన్నారు. పోలీసు తన డ్యూటీ తను చేస్తుంటేనే ఇలా ఉంది. ఇంకా పోలీసు కన్నా కొంచెం పక్షపాతం, వారు చేసిన హండ్రెడ్ పర్సెంట్ పక్షపాతంలో ఒక టెన్ పర్సెంట్ పక్షపాతం చూపిస్తే కూడా ఎలా ఉంటుందో, పోలీస్ న్యూట్రల్గా ఉంటే ఐదు సంవత్సరాల నుంచి లేదు, వన్ సైడ్గా ఉండింది. ఇప్పుడు ఎలక్షన్స్లో న్యూట్రల్గా పనిచేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తి వాళ్ళు చేయాల్సిన అక్రమాలు అన్యాయాలని చేయలేకపోయినామనే బాధతో దీన దీనాది దీనాది స్థితిలో ఉన్నారు. పోలీసు రాజ్యం పోలీసు రాజ్యం పోయింది, ప్రజల రాజ్యం వచ్చింది.
ఎంఈఎస్లో పనిచేస్తున్న సివిలియన్ ఇంజనీర్ల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపి తమకు రావాల్సిన బెనిఫిట్స్ను ఎటువంటి వివక్ష లేకుండా అమలు చేయాలని సంఘం సభ్యులు విజ్ఞప్తి చేశారు. All India M E S civilian engineers association Visakha M E S head quarters కార్యవర్గ సమావేశం స్థానిక పౌర గ్రంథాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు కె రాధాకృష్ణ, సంజీవ్ సుమన్ మాట్లాడుతూ ప్రభుత్వం ఇటీవల తమకు ఏఈ నుంచి ఈఈ ఇంజనీర్ క్యాడర్ వరకు ప్రమోషన్ ఇచ్చేందుకు అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అభినందనీయమన్నారు. తమ ప్రాంతంలో దాదాపు నూట ఇరవై నాలుగు మంది ఈ ప్రమోషన్ పొందారని తెలిపారు. సర్వేయర్లకు ఇంజనీరింగ్తో అనుసంధానం చేస్తూ వారికి ప్రమోషన్ కల్పించాలని కోరుతున్నట్లు తెలిపారు. త్వరలోనే తమ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం తగు నిర్ణయంతో ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు S K Chaturvedi, Nitish Kumar Singh, finance secretary Chandrasekhar, organising secretary M V P Ganesh, joint secretary Lavakusa Jaishwar, Saurabh Gupta తదితరులు పాల్గొన్నారు. ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూముల వద్ద అన్ని రకాల భద్రతా ప్రమాణాలు పాటించాలని, పటిష్ట చర్యలు చేపట్టాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్త వహించాలని జిల్లా అధికారులకు సూచించారు. ఏయూ ఇంజనీరింగ్ కళాశాల పరిధిలో ఏర్పాటు చేసిన ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్లను జిల్లా ఎన్నికల అధికారి collector doctor M Mallikarjuna, police commissioner doctor Ravishankar కలిసి పరిశీలించారు. విశాఖ పార్లమెంట్తో పాటు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన స్ట్రాంగ్ రూమ్లను ఆయన తనిఖీ చేసి అక్కడి పరిస్థితుల్ని గమనించారు. తలుపులకు వేసిన తాళాలతో పాటు వాటికున్న సీళ్లను సునిశితంగా పరిశీలించారు. అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఉన్నాయా లేదా, అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారా లేదా అని అన్ని అంశాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించడమే దేవస్థానం ప్రధాన లక్ష్యమని సింహాచల క్షేత్రం అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు అన్నారు. భక్తుల సౌకర్యార్థం సింహగిరికి తొలిసారి ఏసీ విద్యుత్ బస్సును ఆయన ప్రారంభించారు. శ్రీకృష్ణాపురం గోశాల నుంచి బస్సులో సింహగిరికి వరకు ప్రయాణించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భక్తుల ద్వారా వచ్చిన ఆదాయాన్ని వారి సౌకర్యాల కోసమే ఖర్చు చేయాలన్నారు. చందనోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించిన అధికారులు, సిబ్బందిని అభినందించారు. పెద్దల్ని గౌరవించడం మన ధర్మమని, అందుకోసం ఇతరులను ఇబ్బంది పెట్టడం మంచిది కాదన్నారు. సోలార్ విద్యుత్ ద్వారా రెండు లక్షల యూనిట్లు మిగులుతున్నాయని, ఈ నేపథ్యంలో విద్యుత్ బస్సుల వినియోగం ఉపయోగకరంగా ఉంటుందన్నారు. బస్సు టికెట్ కూడా పెంచాల్సిన అవసరం ఉండదని భావిస్తున్నట్లు ఆయన చెప్పారు.
దేవస్థానంలో ఒక బస్, కొత్త బస్ కొని, అయితే ఈ కొత్త బస్సు మనము కొత్త పాలసీ ప్రకారంగానే దేశంలో రాష్ట్రంలో అనౌన్స్ పాలసీ ప్రకారంగానే కాలుష్యాన్ని పెంచకుండా భక్తుల సౌకర్యాలు పెరుగుతూ ధరలు పెరగకుండా ఉంచుకోవాలని ఆ ప్రయత్నంలో ఉన్నాం. ఆ ప్రయత్నం ఫలించుతుందని మేము అనుకుంటా ఉన్నాం. మీరు కూడా మీ ఎక్స్పీరియన్సెస్ మాతో పంచుకుంటే ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం పనికి వస్తుందని విషయము అది మనము కావాలి. ఇప్పుడు మనకి దేవస్థానంలో మొత్తం ఐదు బస్సులు ఉన్నాయి. ఇప్పుడు రెండు దీనికి పరిమితం చేసి ఓ మూడు నాలుగు నెలలుగా అనలైజ్ చేస్తా. అనలైజ్ చేసి అప్పుడు ఏదైనా మనకి వీలుందా, భక్తులు ఉన్నాయా, భక్తులకి రేట్లు పెరగకుండా ఉంచుకోవడానికి ఇది ప్రయత్నం. అది మేజర్ ఆబ్జెక్టివ్. అండ్ కాలుష్యం లేకుండా చేయడం. మన సింహాచలం దేవస్థానము కాలుష్యానికి ఇప్పటికే విశాఖపట్నంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, దానికి కాలుష్యానికి పూర్తిగా నివారించుతున్నట్టు అది రావాలి. సృష్టి దేవుడు ఇచ్చారు మనకి, మనం కాపాడి భావితరాలకి అందించాలి. ఇది భక్తుల కోసమే, ఇది భక్తుల డబ్బు భక్తుల కోసమే.
అంటే అంటే కాంప్లెక్స్ నుంచి కానీ స్టేషన్ నుంచి కానీ ఏమైనా అవకాశం ఉందా సార్ రానున్న రోజుల్లో?
మనకి ఇది ఘాట్దే, ఘాట్ కోసమే ఇది చేస్తున్నా. అలాగే ఏదైనా వచ్చేటప్పుడు అది అప్పుడు ఆ ప్రతిపాదనని బట్టి చూద్దాం. మనం ఇప్పటి నుంచి మొదటి రోజు పుట్టేటప్పుడు అందరూ వారు ఏ డిగ్రీ చదువుతారు, ఏ ఉద్యోగం చేస్తారు, ఎంత ఆదాయం వస్తుందో అవన్నీ వద్దు. మనకి ఇది కొత్తదా స్టార్ట్ అయ్యింది, చూద్దాం మెల్లిగా అలాగా ఎలా డెవలప్ చేయాలి ఏంటి, మన ఆబ్జెక్టివ్స్ని ఇది చేయకుండా డెవలప్ చేయాలి.
సార్ ఎంత ఉంది బస్సు కాస్ట్ అండి ఒక?
కాస్ట్ ఏముంది, భక్తులు ఇచ్చారు, వన్ క్రోర్ చిల్లర ఉంటుంది. వన్ క్రోర్ ఎంత? One point six five. మేము ఏదో చిల్లర కొట్టు నడపం. మేము ఇదంతా చేసేటప్పుడు కాస్ట్ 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 అంటున్నారు. మేము కాస్ట్ చూడే చూడము, మనకి ఎకనామిక్ వైబిలిటీ చూస్తాం తప్ప cost doesn't make sense.
Shri Shri Varaha Lakshmi Narasimhaswamy వారి దేవస్థానంలో మనము ఈ రోజున ఈ electric bus hundred percent electric బస్సుని గౌరవ చైర్మన్ గారు శ్రీ పూసపాటి అశోక్ బస్ అశోక్ అశోక్ గజపతిరాజు గారి అమృతహస్తాల మీదుగా మనం ప్రారంభించుకున్నాం. వాస్తవంగా ఇది వారి కళ. వారు దీన్ని సంకల్పించి మనం ఇక్కడ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ కూడా ఉంది, వారు ఆర్డర్ కూడా చూయించి దీన్ని ఒక ప్రతిపాదన తయారు చేసి పంపించిన క్రమంలో నేను ఇక్కడ ఈవోగా వచ్చాక దీని పేమెంట్ పే చేయడం కానివ్వండి, ఈరోజు ఈ బస్సు రావడం కానీ, రెండో బస్సు కూడా మనం ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ పే చేసాం. వారు ఇంకొక నెల ఫార్టీ డేస్లో మేము కమ్యూ వాళ్ళ కమ్యూనికేషన్ ఇస్తారు. ఇచ్చాక మనం దానికి కూడా బ్యాలెన్స్ పే చేసి రెండో బస్సు కూడా తీసుకుంటాం. మీరు అడిగినట్టు మనం వేరే దేవస్థానాలతో ఎక్కడన్నా పోస్తే సామాన్య భక్తులు అంటే భగవంతునికి భక్తులే నిజమైన ప్రతినిధులు అన్న ఒక కాన్సెప్ట్ తోటే మన దేవస్థానంలో వెళ్తుంది. గౌరవ చైర్మన్ గారు కూడా భక్తుల మీద అధిక భారం మోపకుండా చాలా తక్కువ వీటితోనే మనము ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. అంటే అల్టిమేట్గా అది భక్తుల డబ్బు అని వారు పదే పదే చెప్తున్నప్పటికీ ఆ డబ్బు ఖర్చు పెట్టినా వారి మీద మళ్ళీ అదనం భారం మోపకూడదన్న వారి ఆలోచన మేరకు ఏ టికెట్ కూడా ఇప్పటి వరకు మనం ఏ ప్రతిపాదన చేయలేదు. వారు అన్నట్టు ఒక మూడు నెలల తర్వాత మనకున్నటువంటి పరిస్థితులు బేరీజ్ వేసుకున్నాక ఒకవేళ ఒక తలకు మించిన భారంగా అయితే తప్ప పెంచే పరిస్థితి కూడా లేదు. అది వారుతో నిర్ణయించాక వారి ఆ సూచన మేరకే ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పొల్యూషన్ ఫ్రీ పొల్యూషన్ ఫ్రీ భక్తులు ఫ్రెష్నెస్ అంటే ఈ ఏసీ బస్ ఎక్కి దిగేటప్పుడు కూడా ఫ్రెష్గా వెళ్ళి ఫ్రెష్గా రావాలనేది. అదేవిధంగా ఇటీవల చందనోత్సవం కూడా చూశారు. వారి సూచనల మేరకు మనం భక్తులకు, సామాన్య భక్తులకు చాలామంది మీరు అడిగారు, సామాన్య భక్తులు సామాన్య భక్తులు అంటున్నారు, మరి ఈసారి అది జరుగుద్దా అన్నారు. అది భక్తులకి స్వామివారు నిజంగా చేసి చూపించారు. దాదాపు ఆరు ఏడు ఎనిమిది గంటల ప్ర వెయిటింగ్ నుంచి గంట గంటన్నరలోనే సామాన్య భక్తులు దర్శనం చేసిన విధంగా ఈసారి మనం భక్తులకి ఇచ్చాము. స్వామివారికి వారే నిజమైన ప్రతినిధులు కాబట్టి వారి సేవలో సదా వారి సేవలో ముందుకు వెళ్ళాలని సంకల్పిస్తూ జై శ్రీమన్.
అనుమతులు లేకుండా పొలాల్లో నరికిన నలభై ఏడు టేకు దొంగలను స్వాధీనం చేసుకున్నట్లు ఇందుకూరు రేంజ్ అధికారి దుర్గకుమార్ తెలిపారు. ఇందుకూరు రేంజ్ పరిధిలో పోతవరం సీతారాం గ్రామ సమీపాన రైతువారి భూముల్లో అనుమతులు లేకుండా టేకు చెట్లను నరికారన్నారు. రైతు వాళ్ల భూముల్లో చెట్లు నరకాలి అంటే అటవీశాఖ అధికారుల అనుమతులు తప్పనిసరిగా ఉండాలన్నారు. నరికిన తొమ్మిది చెట్లకు అనుమతి లేకపోవడంతో ఉన్నత స్థాయి అధికారుల ఆదేశాల మేరకు వాటిని రేంజ్ కార్యాలయానికి తరలించామని అన్నారు. పట్టుబడిన టేకు దొంగల కొలతలు అనంతరం రాజమహేంద్రవరం ప్రభుత్వ టింబర్ డిపోకు తరలిస్తామని తెలిపారు.
Sitaram are and R colony దగ్గర రైతు పొలంలో తొమ్మిది టేకు చెట్లు నరకడం గుర్తించి ఆ తొమ్మిది టేకు చెట్లని నలభై ఏడు ముక్కలుగా నరికించి రవాణాకు సిద్ధంగా ఉంచగా ఇందుకూరు సెక్షన్ స్టాఫ్ మరియు మా రేంజ్ సిబ్బంది అంతా వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేయగా సదరు రైతు అనేది అందుబాటులో లేరు. వారు ఎవరు నరికారో మాకు తెలియదు. మేము గవర్నమెంట్కి జప్తుపరిచి గవర్నమెంట్ టెంపర్ డిపోకి ట్రాన్స్పోర్ట్ చేసుకోమని కోరగా మేము దాన్ని యూడిఓఆర్ కేసుగా నమోదు చేసి గోకవరం రేంజ్ ఆఫీసు అంటే ఇందుకూరు రేంజ్ గోకవరం నకు తీసుకొచ్చి ఆ ఆఫీస్లో ఉంచడమైంది. దీని విలువ కట్టి తదుపరి రిపోర్ట్ డిఎఫ్ఓ గారికి పంపిన తర్వాత వారి అనుమతి తీసుకొని గవర్నమెంట్ టింబర్ డిపో రాజమండ్రికి తరలిస్తాం.
బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కూటమికి ఓటమి ఖాయం. జూన్ నాలుగున ఏపీలో వైసీపీ సునామీ తప్పదు. మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి వెల్లడి. స్ట్రాంగ్ రూముల వద్ద పటిష్ట భద్రతా ప్రమాణాలు పాటించాలి. అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం. భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించడమే ప్రధాన లక్ష్యం. సింహాద్రికి తొలి ఏసీ విద్యుత్ బస్సును ప్రారంభించిన అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు. ఏపీలో ఎన్నికల తర్వాత గొడవలు, ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో అందరికీ తెలుసునని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ వెల్లడి. ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.